మనము తరచుగా వెళ్ళి మనుషులతో మాట్లాడుతూ అంటాం, మనుషులతో మాట్లాడుతూ అంటాం. మనకు సహాయం అవసరమైంది అనుకోండి, నాకు సహాయం చేయరా, దయచేసి నాకు సహాయం చేయండి, నాకు సహాయం చేయండి అని మనుషుల దగ్గరికి వెళ్ళి చాలా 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 మరి బ్రతిమిలాడుతూ అడుగుతూ ఉంటామండి. కానీ దావీదు దగ్గర నేర్చుకోవాల్సింది చాలా ఉందండి. దావీదుని దేవుడు మరి అంతగా ప్రేమించడానికి కారణం ఏమైంటుందని ఆలోచన చేస్తూ ఉంటే, ప్రతి క్షణం, ప్రతి నిమిషం, ప్రతి సమయంన దేవుని పైన ఆధారపడుతూ ఉంటాడండి. చూడండి, ఆధారపడడమే కాదు అండి, ప్రతి విషయంలో దేవునితో మాట్లాడుతూ ఉంటాడండి దావీదుని. అందుకే దేవుడు హృదయ అనుసారుడు అన్నాడేమో అనిపిస్తుందండి. అంటే దేవుని యొక్క హృదయాన్ని ఎరిగి నడిచిన వ్యక్తిగా మనం చూస్తామండి దావీదుని. చూడండి, కీర్తనలో 121 దేవుడు ఎంత పవర్ఫుల్ గాడ్ అని ఆయనకు తెలుసు. చూడండి, what he speaking with God. చూడండి ఏమంటున్నాడు, కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును? యెహోవా వలన నాకు సహాయం కలుగును, ఆయన భూమి ఆకాశాలను సృజించిన వాడు. ఆయన ఏమై ఉన్నాడో దావీదుకు తెలుసండి. అందుకే గోలియాతుతో కూడా మాట్లాడుతూ ఏమంటున్నాడు తెలుసా, నా దేవుడు ఎవరో నువ్వు ఎరగవు, నేను జీవము గల దేవుని నామంలో వస్తున్నా అంటున్నాడండి. అంత గొప్ప పవర్ఫుల్ గాడ్ అని ఆయనకు తెలుసు. కానీ వింటున్నా నీకు తెలుస్తలేదు ఏంటంటే ఆయన ఎంత గొప్ప దేవుడని. నీవు ఆయన గొప్పతనాన్ని తెలుసుకుంటే నీ జీవితంలో కార్యాలు జరుగుతాయి. ఆయన ఎంత గొప్ప దేవుడని నువ్వు ఎరిగి ఉంటే నీ జీవితంలో కార్యాలు జరుగుతాయి. నువ్వు ఎరగనన్ని రోజులు నీకు తెలియదు, నీ కార్యాలు ఎంత ఉండాలి అంతే ఉంటాయి. కాబట్టి నువ్వు ఎరుగు దేవుడు ఎంత గొప్పవాడు. దావీదు జీవితంలో కార్యాలు జరగడానికి, దావీదు యుద్ధంలో విజయం పొందడానికి, దావీదు ప్రతి క్షణం దేవుని సన్నిధిలో కనిపెట్టడమే కాకుండా ప్రతిరోజు దేవుణ్ణి అడుగుతూ మరి దేవుని సన్నిధిలో గడుపుతున్నటువంటి వ్యక్తిగా చూడగలుగుతూ ఉంటామండి. మరి ఇక్కడ చూడండి, ఆయన ఏమంటున్నాడు, కొండల తట్టున కన్నులెత్తున్న సహాయం కేవలం దేవుని నుంచి వస్తుంది అని చెప్తూ ఏమంటున్నాడు, ఆయన నీ పాదాలను త్రొట్టిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కొనుకడు నిద్రపోడు. ఇంత పవర్ఫుల్గా చెప్తున్నాడు చూడండి. ఆయన నిన్ను కాపాడేటటువంటి దేవుడు కొనుకడు నిద్రపోడు అని చెప్తూ, యెహోవా నిన్ను కాపాడువాడు నీ కుడి పక్కన, యెహోవా నీకు నీడగా ఉండును, పగలు ఎండ దెబ్బైన రాత్రి వెన్నెల దెబ్బైన నీకు తగ్లదు. చూడండి ఎంత powerful words he speaking. What a powerful word today God is speaking with us. God, our God is very precious God and is powerful God అండి. మీరు ఒక్కసారి ఆయనను రుచి చూస్తే ఆయనను విడిచిపెట్టరండి. ఆయన ఎంత గొప్ప దేవుడు అని మీరు తెలుసుకుంటారండి. అందుకే అంటున్నాడు, నేను కాపాడువాడు కొనుకడు నిద్రపోడు, పగలు ఎండ దెబ్బ తగలదు నీకు, రాత్రి వెన్నెల దెబ్బ తగలదు, ఏ అపాయం రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును, ఇది మొదలుకొని నిరంతరం నీ రాకపోకలను యెహోవా నిన్ను కాపాడును.
చూడండి, ఈ అధ్యాయము మనం రోజు చదివిన తప్పులేదండి, ఎంత మంచి అధ్యాయము. మరి ఈరోజు ఈ అధ్యాయం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు కాబట్టి మరి చూడండి, మనని కాపాడువాడు కునుకడు నిద్రపోడు. నువ్వు ఎందుకు భయపడుతున్నావు ప్రియమైన సహోదరి సహోదరుల? ఏమొస్తుందో నా మీదికి, ఎలాంటి అపాయం వస్తుందో, ఎలాంటి పరిస్థితి వస్తుందో, మరి నాకు సహాయం ఎవరు లేరు, మనుషులపైన ఆధారపడుతున్నావేమో, అందుకే రోజు దేవుడితో నీతో మాట్లాడుతున్నాడు. లేదు, మనుషులపైన కాదు, నువ్వు దేవుని పైన ఆధారపడి చెప్పు. నువ్వు భూమి ఆకాశాన్ని సృజించిన దేవుడు, భూమిని ఆకాశాన్ని ఇంత అద్భుతంగా సృష్టించిన దేవుడు, నా జీవితాన్ని కూడా నువ్వు మార్చగలుగుతావు, నా కుటుంబాన్ని, నా బిడ్డలను, నా పరిస్థితిని నువ్వు మార్చగలుగుతావు, నాకు సహాయం నీ నుంచే కావాలి అని నువ్వు మాట్లాడగలిగితే నీ జీవితంలో దేవుడు ఈ రోజే కార్యాలు ఆరంభము అగును గాక యేసు నామంన. అందుకే అంటున్నాడు యెహోవా, మరి ఏ అపాయం రాకుండా, అపాయాలు కూడా రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. చూడండి, ప్రాణాన్ని కూడా దేవుడు కాపాడుతాడు అంటున్నాడండి. ఈరోజు ఒక న్యూస్ని విన్నప్పుడు నిజంగా మరి ఒక సహోదరి మరి ప్రయాణమై వెళ్ళుచుండగా మరి ఆమె యాక్సిడెంట్కి గురై చనిపోయింది అని చూసినప్పుడు ఆమె చాలా యవనస్తురాలు చనిపోయింది, చాలా బాధ కలిగింది. ఆమె చేయవలసిన కార్యాలు చాలా ఉన్నాయి, అయినా కానీ చనిపోయింది. చూడండి, మనిషి ఎప్పుడు ఏ విధంగా చనిపోతాడో కూడా తెలియదు. అందుకే మనము ఈ ప్రార్థన చూడండి, అపాయం రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కూడా కాపాడును. ఆయన కాపాడాలి, ప్రాణాన్ని కాపాడేది దేవుడు ఒక్కడే, మనుషుల వల్ల సాధ్యం కాదండి. ఇది మొదలుకొని రాకపోకలు యెహోవా నిన్ను కాపాడును. చూడండి ప్రియమైన సహోదరి సహోదరులారా, మన రాకపోకలు కూడా ఆయన కాపుదల కావాలండి. ఆయన కాపుదల లేకపోతే మనము బ్రతకలేమండి. అందుకే రోజు అడగాల, దేవా నీ సహాయం కావాలా, నీ కాపుదల కావాలా, నీ కృప కావాలా తండ్రి, నీ ప్రేమ కావాలి యేసయ్యా, నేను నీ పాదాల చెంతకు వచ్చాను తండ్రి, నీ సహాయం నాకు దయచేయమని అడగాలండి. మనం మనుషుల దగ్గర పోయి అడిగినంతగా దేవుని దగ్గర అడగలేకపోతున్నామేమో, మనుషులతో మాట్లాడినంతగా దేవునితో మాట్లాడలేకపోతున్నామేమో. ఈరోజు ప్రియమైన సహోదరి సహోదర, నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. ఒకవేళ నీతో మాట్లాడినట్టు అనిపిస్తే నీ కింద కామెంట్లో రాయి, ఏమనంటే దేవుడు నాతో మాట్లాడాడు అని మరి రాయాలని మరి దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. వందనాలండి.